Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ధన సంపాదన ఎలా జాగ్రత్త చేసుకోవాలో, వృధా ఖర్చులు ఎలా తగ్గింపజేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధన సంపాదన జాగ్రత్త చేసుకోవాలంటే, వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవాలంటే కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలని తాంత్రిక పరిహార శాస్త్రాల్లో చెప్పారు. వాటిలో ముఖ్యమైనటువంటి పరిహారం ఏంటంటే, శనివారం సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో మీ ఎత్తుకు సమానమైనటువంటి ఎరుపు రంగు దారం తీసుకోవాలి. అంటే మీరెంత హైట్ ఉన్నారో అంత హైట్లో ఉన్నటువంటి రెడ్ కలర్ దారం తీసుకోవాలి. ఆ రెడ్ కలర్ దారాన్ని ఒక కొబ్బరికాయకు చుట్టి పారే నీళ్ళు ఎక్కడున్నాయో ఆ పారే నీళ్ళ దగ్గరకు వెళ్ళి రెడ్ కలర్ దారం చుట్టిన ఆ కొబ్బరికాయ పారే నీళ్ళల్లో విడిచిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా రావాలి. ఈ ప్రయోగం ఏడు సార్లు ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండవు, వృధా ఖర్చులు ఉండవు, అప్పుల సమస్యలు ఉండవని తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. చాలా సులభమైన పరిహారం. అయితే దగ్గరలో పారే నీళ్లు ఉండాలి. శనివారం సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకి రెడ్ కలర్ థ్రెడ్ మీ హైట్లో ఉన్నది తీసుకొని దాన్ని కొబ్బరికాయకు చుట్టి పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. అలాగే పసుపు రంగు గవ్వలకి వృధా ఖర్చులను తగ్గింపజేసే శక్తి ఉంటుంది. అందుకే ఎప్పుడైనా సరే గురు పుష్యయోగం ఉన్నప్పుడు కానీ రవి పుష్యయోగం ఉన్నప్పుడు కానీ, అంటే గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన రోజు లేదా ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన రోజు, వీటిని గురు పుష్యయోగం, రవి పుష్యయోగం అనే పేరుతో పిలుస్తారు. ఈ రెండు యోగాలు ఎప్పుడైనా ఇరవై ఒక్క పసుపు గవ్వలు తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. అవి వృధా ఖర్చులు అనేవి లేకుండా చేస్తాయి, అప్పుల సమస్యలు అనేవి లేకుండా చేస్తాయి. అలాగే మనకి బియ్యంలో తెల్లటి బియ్యం కాకుండా నల్లటి బియ్యం అని ఉంటాయి. ఆ నల్లటి బియ్యాన్ని ఎర్ర వస్త్రంలో మూటగట్టి శుక్రవారం డబ్బులు దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. నల్లటి బియ్యం ఎర్రటి వస్త్రంలో కట్టి ధనం దాచుకునే బీరువాలో దాచిపెడితే కూడా వృధా ఖర్చులు తగ్గిపోతాయి, ధన సంపాదన జాగ్రత్త చేసుకోవచ్చని మనకు తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే వృధా ఖర్చులు పోవాలంటే, అప్పులు లేకుండా ఉండాలంటే, ధన సంపాదన జాగ్రత్త చేసుకోవాలంటే తాళం పరిహారం కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఎప్పుడైనా శుక్రవారం రోజు ఒకసారి ఒక తాళం కప్ప కొనుక్కోండి. ఆ రోజు రాత్రి నిద్రపోయేటప్పుడు ఆ తాళం కప్ప మీ తల దగ్గర పెట్టుకొని లేదా మీ మంచం పక్కన పెట్టుకొని నిద్రపోండి. శనివారం ఉదయం నిద్రలేచాక మీకు దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి వెళ్ళేటప్పుడు ఆ తాళం కప్ప తీసుకుని వెళ్ళండి. ఆ టెంపుల్లో పూజ చేయించుకున్నాక ఆ టెంపుల్లో ఎక్కడైనా సరే ఆ తాళం కప్ప వదిలిపెట్టి ఇంటికి వచ్చేసేయండి.
ఆ టెంపుల్కు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఆ తాళం కప్పను ఉపయోగించినా, లేదా టెంపుల్లో పూజారులు గది తలుపులు తెరవటానికి ఆ తాళం కప్పను ఉపయోగించినా మీకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతాయి. మీరు డైరెక్ట్గా పూజారి గారికైనా ఇవ్వచ్చు. పూజారి గారికి తాళం కప్పిచ్చి దీన్ని దేవాలయానికి వినియోగించమని అడగండి. వాళ్ళు వినియోగిస్తే మీకు ఖచ్చితంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. అయితే ఎవరికీ చెప్పకుండా తాళం కప్ప దేవాలయంలో పెట్టి మీరు వచ్చేస్తే, ఎవరైనా టెంపుల్లో ఉన్న వాళ్ళు ఆ తాళం కప్ప ఉపయోగిస్తే అప్పుడు తొందరగా మీకు ఫలితం వస్తుందని తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా సరే వృధా ఖర్చులు తగ్గిపోవాలంటే, ధన సంపాదన జాగ్రత్త చేసుకోవాలంటే ఖచ్చితంగా శనివారం రోజు ఒక రావి ఆకు తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి పెరుగు పసుపు కలిపి కుడి చేతి ఉంగరం వేలు ఆ పెరుగు పసుపు కలిపిన మిశ్రమంలో ముంచి దాంతో ఆకు మీద హ్రీం అనే అక్షరం రాసి దానికి ధూపదీపాలు చూపించి దాన్ని మీ పర్సులో పెట్టుకోవాలి. మళ్ళీ వచ్చే శనివారం ఈ ఆకు తీసుకెళ్ళి ఎక్కడైనా రావి చెట్టు మొదట్లో ఉంచి రావి చెట్టు దగ్గర రాలి పడిన రావి ఆకు తెచ్చుకొని మళ్ళీ ఇలానే చేయాలి. ఆ ఆకు శుభ్రంగా కడగటం, పెరుగులో కొద్దిగా సింధూరం కలపటం, ఆ పెరుగు కుడి చేతి ఉంగరం వేలుతో తీసుకొని ఆ పెరుగుతో హ్రీం అనేటటువంటి అక్షరం ఆకు మీద రాసి పర్సులో ఉంచుకోవటం చేయాలి. ప్రతి శనివారం ఆకు మార్చాలి. అయితే శనివారం రావి ఆకు కొయ్యకూడదు కాబట్టి రాలి పడిన రావి ఆకుతో ఈ పరిహారం చేస్తే వృధా ఖర్చులు తగ్గిపోతే ధన సంపాదన నిలబడుతుంది. దైనందిన జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్నారా? అప్పుల విషవలయంలో కొట్టుమిట్టాడుతున్నారా? మొండి బాకీల సమస్యలతో వేధింపబడుతున్నారా? ఆరోగ్య సమస్యలు తీవ్రతరంగా ఉన్నాయా? కుటుంబ పరంగా విభేదాలు ఎక్కువగా ఉన్నాయా? మీకున్న అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి ఏకైక అద్భుత పరిష్కార మార్గం మా Machiraju Bhakti Channel. మా ఛానల్లో వచ్చే వీడియోస్ చూసి మీకున్న సమస్యలన్నీ పోగొట్టుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.